ఇప్పుడు లంచ్ తింటున్నా నేను. తీరా బారా అన్నీ చేసుకొని తింటా. ఎప్పుడైనా ఎక్కడిదక్కడ వేసి తినబుద్ధి కాదనమాట. ఎందుకో నాకు ఇట్లా ఇక్కడెక్కడ ఉంచి అస్సలు తినబుద్ధి కాదు. అంతా పని అయిందా, గిన్నెలు కూడా అన్నీ కడుక్కున్నానా, లాస్ట్కి నేనే తింటాను అనమాట. సో ఇప్పుడు తినే టైం ఎంత అయిందమ్మా? టైము కరెక్ట్గా చెప్పు. 2 అయిందంట. సో ఇప్పుడు తింటున్నా. ఈరోజు రైస్ వండలేదు, ఓన్లీ చపాతీనే. ఒక మూడైతే పెట్టుకుందాం, తర్వాత సంగతి తర్వాత. ఏమంటావు? మా అమ్మాయి మాట్లాడదనమాట వీడియోలో, వాయిస్ కూడా రావద్దంట అని. టైం ఎంత అయిందంటే అంటుంది. సో ఇక బాగుంటుంది అనుకుంటున్నా, బాగుంటుంది అని. మా పిల్లలు తిన్నారు ఆల్రెడీ. బాగుంది. చపాతీలు చాలాసార్లు గమనించిన, నైట్ టైం అసలు అరగట్లేదు. అందుకని చెప్పేసి నైట్ టైం బిర్యానీ ప్లాన్ చేసిన, ఇప్పుడు మాత్రం చపాతీ. టేస్ట్ అయితే బాగుంది. నేను ఎప్పుడైనా కానీ వచ్చి ముక్కలు తక్కువ తింటా, నేను సూప్తోనే తింటా అనమాట. రైస్ అయినా అంతే, చపాతీలు అయినా అంతే, గారెలైనా అంతే. కొంతమంది ముక్కలు ఎక్కువ తింటారు, నేను మాత్రం ముక్కలు తక్కువ, ఒకటి రెండే. బాయ్.